అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి ఇప్పుడు ఇప్పుడు లైఫ్ ఎట్లా ఉంది మేడం ఈ క్యారెక్టర్ గానీ ఈ సీరియల్ లో గానీ లైఫ్ ఎట్లా ఉంది రియల్ లైఫ్ కి రియల్ లైఫ్ కి అరుంధతికి ఫ్యామిలీ విషయంలో చాలా సిమిలారిటీ సిమిలర్ గా ఉంటుంది యా ఐ యామ్ వెరీ మచ్ కనెక్టెడ్ టు మై ఫ్యామిలీ కానీ అరుంధతి లాగా పల్లవి ఏడదు హ్మ్ షీ ఇస్ వెరీ ఎమోషనల్ ఈవెన్ ఐ యామ్ ఎమోషనల్ బట్ ఐ యామ్ వెరీ స్ట్రాంగ్ సో అంత ఈజీగా నాకు ఏడుపు రాదు మేబీ ఫ్యాంటసీ బబల్ నుంచి బయటకు వచ్చానో లేదా మెచ్యూరిటీ అయినచ్చు లేదా రియాలిటీ ఏంటో తెలుసు తెల్లడం వల్ల అనుకుంట అంత ఈజీగా ఏడుపురాదు ఎవరైనా ఏడుస్తుంటే ఓదార్స్తా ఇంకా వాళ్ళకి స్పేస్ కావాలంటే నేను వదిలేస్తా నేను వాళ్ళని డిస్టర్బ్ చేయను బట్ నాకు అంత ఈజీగా ఏడుపురాదు కోపం వస్తే మాత్రం ఏం మాట్లాడను అక్కడి నుంచి వెళ్ళిపోతాను బికాస్ కోపం వస్తే యూజువల్లీ ఎదుటి మనిషిని బ్యాడ్ తో తిట్టడమో లేదా టార్గెట్ చేసి తిట్టడమో వాళ్ళని బాధపట్టడమే పాయింట్ అయిపోతుంది ఏ టైం అయినా కూడా పాస్ అవుతుంది కాబట్టి ఆ టైం మనం ఉండే ఎదుటి మనిషికి కూడా ప్రాబ్లం ఉండదు మనకి కూడా ప్రాబ్లం ఉండదు సో అది బట్టర్ లాగా అలాగే మీరు మీరు చెప్పినట్టు అయితే మాత్రం ఇప్పుడు మీరు మీ క్యారెక్టర్ లో ఎట్లయితే ఇన్వాల్వ్ అయ్యి మీరు చేస్తారో మిమ్మల్ని చూసి బయట ఏడ్చే వాళ్ళు కూడా మీరు ఓదార్చాలి అయితే చాలా మంది ఓదార్చాలి అప్పుడు అందుకే అప్పుడప్పుడు నేను కామెడీ సీన్స్ కు పాటు వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాను అంటే రోజంతా పాపం వాళ్ళు ఏడిస్తే బాగా ఉంటుందని కొంచెం నవ్విస్తూ కొంచెం ఏడుస్తాను సెంటిమెంటల్ గానే ఉంటాయి క్యారెక్టర్స్ అని మీ క్యారెక్టర్ గానీ మీ యాక్టింగ్ అంతా కూడా ఎందుకు ఒక సెంటిమెంటల్ వే లోనే పోతుంది కదా అందరూ కూడా బాగా అట్రాక్ట్ అయిపోతాయి అయ్యో ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు నువ్వు మీరు అబ్జర్వ్ చేస్తా ఉంటారు చాలా అంటే ఇప్పుడు ఈ మీమ్స్ లో గానీ వాటిలో గానీ ఏంటంటే సీరియల్ పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళని వెనకాల నుంచి రికార్డ్ చేస్తూ ఉంటారు ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని చెప్పని వీళ్ళు అడుగుతా ఉంటారు మా మమ్మీ ఎపిసోడ్ చూస్తున్నప్పుడు నేను ఫస్ట్ టైం రికార్డ్ చేసి అది సోషల్ మీడియాలో షేర్ చేశాను అని చేయను అది బట్ మా మమ్మ నిజంగా ఇందులో కనెక్ట్ అయిపోయి ఉన్నారు అని చూపించడానికి నేను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో కానీ ఫ్లాష్ ఆన్ అయిపోయింది తెలిసిపోయింది అయ్యో అనుకున్నా బట్ ఇట్స్ వెరీ స్ట్రాంగ్ అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే చిన్న పిల్లలు ఉండొచ్చు లేదంటే సింగిల్ పేరెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు ఎస్పెషలీ నేను ఒక షోకి వెళ్ళినప్పుడు అప్పుడు తెలిసింది నాకు ఆ పాప నన్ను చూస్తుంది కానీ నాతో మాట్లాడలేకపోతుంది నన్ను నిజంగానే ఆత్మా అనుకుందేమో మరి తెలీదు తను నాన్నని కోలుకుందంట కోవిడ్ లో సో అది తెలిసినప్పుడు మన సీరియల్ చూసినప్పుడు తను అడిగిందంట నాన్న కూడా ఇలానే మా ఇంటి చుట్టూ ఉంటారు కదా నాన్నతో పాటు కూడా చిత్రగుప్తరు చిత్రగుప్త ఉంటారు కదా అని అడిగారంటే తను స్టేజ్ మీద వచ్చి మాట్లాడితే నేను ఒకసారి బ్లాంక్ అయిపోయి అలానే నిల్చున్నా ఆ రోజు తన పుట్టినరోజు అంటే ఆ అమ్మాయి పేరు తెలియదు నాకు మేబీ ఈ వీడియో చూస్తే తనకి తెలుస్తుందేమో ఆ పాప అమ్మగారు చెప్పారు లేదు మిమ్మల్ని నాన్నగారు కూడా ఇలా వస్తే బాగుంటుంది నేను ఊహించుకుంటుంది అయ్యో అది నిజంగా జరిగితే బాగుండేది అనిపించింది ఒకసారిగా ఎగ్జాక్ట్లీ అలా అనిపించింది సో ఈ క్యారెక్టర్ కి అంత ఇంపాక్ట్ ఉండడం వల్ల ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ టు మేక్ దెమ్ ఫీల్

ఎందుకంటే ఇప్పుడు ఆ కైండ్లీ హార్ట్ ఉండడం అనేది చాలా గ్రేట్ అది ఎలా అంటే మనం చాలా వరకు అనుకుంటాం మనం ఇట్లా చేయలేపోతున్నామే ఇట్లా అని చెప్పి మనకున్న బిజీ లోనో అట్లానో అనుకుంటాం కానీ కొంత టైం వస్తుంది ఆ టైమ్ లో ఖచ్చితంగా అవకాశం అనేది వస్తాయి ఖచ్చితంగా చేయొచ్చు అట్లా చాలా బాగుంటది అది ఓకే అయితే ఇప్పుడు మీరు ఇందాక కాలేజ్ వరకు అయితే మొత్తం మీ రష్ ఆపేశారు కాలేజ్ ఆఫ్టర్ కాలేజ్ మీరు ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పండి ఇప్పుడు నాకు అయితే మాత్రం సినిమా హీరోలు గాని వీళ్ళ పేర్లు ఎవరు ఉండరు లేదు ఆ మేబీ ఐ వాస్ ఇన్ రిలేషన్షిప్ అందులో నుంచి బయటకు వచ్చేసా అండ్ దెన్ ఐ డిసైడెడ్ టు మూవ్ ఆన్ మూవ్ ఆన్ కూడా అయిపోయேன் అవునా ఇప్పుడు ఎవరు నచ్చట్లేదు బేసిక్ ఎవరు నేను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయట్లేదు బేసికల్ మీరు చెప్పాలి ఎలా ఉండాలో మీరు ఎలా ఉండాలో చెప్తాలా ఆల్రెడీ వస్తారు మేడం అంటే చిన్న లిస్ట్లు ఉన్నాయి ఏమీ చెప్పండి చెప్పండి పర్లేదు ఆ నోట్ చేసుకోడం ఎవరు ఆ రెడీ పెన్ను పేపర్ తీసుకోండి అమ్మ రెడీ చెప్పడం మేడం బేసికల్లీ నా క్రేజీనెస్ ని హ్యాండిల్ చేయాలి ఓకే ఓకే ఐ లవ్ టు ట్రావెల్ అండ్ ఓకే నాతో పాటు రీల్స్ చేయాలి ఇది పెద్ద టాస్క్ ఇది ఇ రెండు పరవాలేదు అంటే డస్ చేకిపోయినా కనీసం డైలాగ్స్ ఉంటాయి కదా అవి అయినా చేయాలన్నమాట అండ్ ఇంకేంటి కుకింగ్ లైక్ కాఫీ టీ మ్యాగీ ఆమ్లెట్ ఈ నాలుగు వస్తే చాలు రాకపోయినా పర్లేదు నేను నేర్పిస్తాను లాంగ్వేజ్ నో ప్రాబ్లం ఏ లాంగ్వేజ్ అయిన పర్లేదు నేను నేర్చుకుంటాను నేర్పిస్తాను సో నో ప్రాబ్లమ్ అండ్ ఇంకేంటి కలర్ ఇలా ఉండాలి వెయిట్ ఇలా ఉండాలి హైట్ ఇలా ఉండాలి అది ఏం లేదు మంచి హ్యూమన్ బీయింగ్ అయి ఉండాలి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి యా దట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కొంచెం సెన్సిబుల్ అండ్ కైండ్ హానెస్ట్ హానెస్ నా పనిని నా ఫ్యామిలీని నన్ను రెస్పెక్ట్ చేయాలి దాదాపు ఒకటో చెప్పారు ఇందులో ఒకటి ఒకటి వెతికి సెలెక్ట్ చేసి చెప్పాలంటే చాలా కష్టం అది అంటే ఇవన్నీ ఒకే ఉండడం దొరకడం కష్టం కనీసం ఏదో ఒక దగ్గర దగ్గర కొంచెం కొంచెం ఉన్నా కూడా చాలా అలా అయితే దొరుకుతారు దొరకాలని కూడా కోరుకున్నా అవసరమైతే మేము కూడా ట్రై చేసుకుంటాం Let's be hoping for the best. <laughs> Thank you madam. <laughs>